దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం ఏడో వచనము. నిన్ను కా యెహోవానగు నేను నీ నీతి నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. యేసయ్య మన చేయి పట్టుకొని ఉన్నాడు. మన చేయి పట్టుకొని మనల్ని నడిపిస్తాడు. నిత్యం మనల్ని కాపాడుతాడు. నిత్యం మనల్ని సంరక్షిస్తాడు, భద్రపరుస్తాడు, మనల్ని నడిపిస్తాడు. వెలుగుగా దేవుడు మనల్ని నియమించాడు. ప్రతి విషయంలో మనకు సహాయం చేస్తాడు. ఎల్లప్పుడూ దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. ఎల్లప్పుడూ మనం దేవుణ్ణి ఆరాధించేవారిగా, దేవుణ్ణి ఘనపరిచేవారిగా ఉండాలి. దేవుని మహిమపరిచేవారిగా ఉండాలి. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. మనము దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించేవారిగా ఉండాలి. మనకున్న బాధలు, సమస్యలు తొలగిస్తాడు. మన యొక్క హృదయ వేదన తొలగిస్తాడు. మన చేయి పట్టి వెన్ను తట్టి మనల్ని నడిపిస్తాడు. శ్రమలోనైనా దేవుడు మనల్ని ఎన్నడూ కూడా విడువడు. శ్రమలో మనకు తోడై ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి యేసు ప్రభు ఎప్పుడు కూడా మన చెయ్యి పట్టుకొని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. మనతో ఉండి మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. ఈ వాగ్దానాన్ని నమ్మినట్లయితే దేవుని జీవితాలలో కార్యం జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. యేసయ్యానికి స్తోత్రాలయ్యా. మా చేయి పట్టుకొని ప్రభా నడిపించే దేవుడు అయ్యానికి స్తోత్రాలయ్యా తండ్రి. యేసయ్యానికి వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు. వెలుగుగా ప్రభా నియమించిన దేవుడు నాయన స్తోత్రాలు ప్రభా. నిత్యం మమ్మల్ని తండ్రి అయా కాపాడువాడవయ్యా, భద్రపరచువాడవయ్యా, మమ్మల్ని సంరక్షించే దేవుడు అయ్యా స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రం. బాధ్యత అంతా కూడా ప్రభా అయా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. నువ్వు మోస్తున్న దేవుడు నా నీకు వందనాలు ప్రభా. మమ్మల్ని ప్రభా నీకు స్తోత్రం, ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు నా నీకు స్తోత్రాలు ప్రభా. మేము కూడా తండ్రి అయా నిన్ను ఎక్కువగా ప్రేమించుటకు సహాయం చే దేవానికి స్తోత్రాలు ప్రభా. నాయన యేసయ్యా నీకు వందనాలు. ఎల్లప్పుడూ తన కృతజ్ఞతలు చెల్లించేవారు మేము ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు అయా నీకు వందనాలు ప్రభా. శ్రమలను మమ్మల్ని విడువని తండ్రి నీకు స్తోత్రాలయ్యా. మమ్మల్ని ఎడబాయని దేవుడు ప్రభా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. శ్రమలో మాకు తోడై ఉంటానన్నవయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. మా యొక్క బాధ సమస్యలు దేవా తొలగిస్తానని చెప్పిన దేవుడు నాయన, మా యొక్క హృదయ వేదన తొలగిస్తానని చెప్పిన దేవుడు నాయన స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు ప్రభా. చేయి పట్టుకొని నాయన వెన్ను తట్టి ప్రభా నిత్యములో నడిపించే దేవుడు నాయనకి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి దేవా. ఆ ఎవరు మా చేయి విడిచిన ప్రభా, నువ్వు మా చేయి విడువని దేవుడు ప్రభా నీకు స్తోత్రాలయ్యా తండ్రి.
అయ్యా నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. అయ్యా గొప్ప దేవుడానికి స్తోత్రాలయ్యా. నీ మాటల ద్వారా మమ్మల్ని ఆదరిస్తున్న దేవుడు, బలపరుస్తున్న దేవుడు, ధైర్యపరుస్తున్న దేవుడు నాయనకి స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా మమ్మల్ని లేవనెత్తుతున్న దేవుడు తానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి దేవా. అయ్యా నీకు వందనాలు ప్రభా, తండ్రి నీకు స్తోత్రాలయ్యా. ఈ యొక్క వాగ్దానం తండ్రి ప్రతి ఒక్క జీవితాన్ని నెరవేర్చి మేము పొందమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. దేవుని అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.